ఫౌండర్స్ అందరికీ శుభోదయం. మరి వచ్చే వారం రోజుల్లో ఫౌండర్స్ కావాల్సిన మరి ఏదో కొద్దిగా బోనస్ రూపంలో అమౌంట్ అందబోతుంది. అదేవిధంగా పబ్లిక్ లాంచ్ కూడా ఉండబోతుంది. మరి ఈ సమయంలో ఫౌండర్స్ ఖచ్చితంగా కంపెనీ యొక్క మరి ఇంపార్టెన్స్ తెలుసుకోవాలి. అదేవిధంగా చాలామంది నెగిటివ్ వాళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్ళు కంపెనీ యొక్క స్టాండర్డ్స్, కంపెనీ యొక్క గొప్పతనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మరి చాలామంది తెలియని ఫౌండర్స్ కంపెనీ రేంజ్ ఏ విధంగా ఉంది, అదేవిధంగా అడ్డం మాట్లాడే వాళ్ళు, నెగిటివ్ మాట్లాడే వాళ్ళు మరి కంపెనీ ఏ స్థితిలో ఉంది అనేది పూర్తిగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. 225 దేశాల్లో మన వ్యవస్థ అంటే మన కంపెనీ అప్రూవల్ చేసుకుందని మరి అఫీషియల్గా ఎన్నో దేశాలతో అగ్రిమెంట్ చేసుకున్నామని మరి మనకు విషయాలు తెలిసాయి. ఈ సమాచారం 2023 డిసెంబర్ 31వ తేదీ లోపే ఇవన్నీ జరిగిపోయిన అన్నట్లు సమాచారం. మరి ఇది అబద్ధాలు కాదు. ఖచ్చితంగా తెలియని విధవలు మనపై విమర్శలు చేస్తారు. మీరు కంగారొద్దు, ఖచ్చితంగా ఇది నిజం. 225 దేశాల్లో ఖచ్చితంగా మన అప్రూవల్ ఉంది, పబ్లిక్ లాంచ్ అవ్వబోతుంది. భవిష్యత్తులో ప్రతి యూజరు మన వెబ్సైట్లోకి వస్తారు. కాబట్టి ఫౌండర్స్ మరి కంపెనీ రేంజ్ ఆ విధంగా ఉండింది. ఇంకా onpassive వెబ్సైట్ థీమ్స్ మరి 11,000 ప్లస్ 11,000 కన్నా ఎక్కువగా ఉన్నాయి. అవి కూడా డిసెంబర్ 2023కే. ఇప్పుడు ఇంకా టైం వచ్చింది కాబట్టి ఏఐతో కూడిన ఇంకా లేటెస్ట్ థీమ్స్ కూడా వచ్చిండొచ్చు. ప్రతి వారం మా థీమ్ మారుతూ ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ కలర్తో కొత్తగా. తర్వాత 13 లక్షల వెబ్సైట్స్ ఓ డొమైన్ లింక్స్ ఇప్పటికే క్రియేట్ అయి ఉన్నాయి డిసెంబర్ 2023కు. మరి ఇది నా ఒక్కని ఒపీనియన్ కాదు, ఖచ్చితంగా onpassive నుంచి ఇది ఒక రియల్ ఇన్ఫర్మేషన్. టోటల్ 10 లక్షల మంది పైగా యూజర్స్ ఉన్నారు. దాదాపు 13 లక్షల పైన మరి వెబ్సైట్లు అంటే ఓ డొమైన్లు రెడీ అయిపోయాయి అన్నమాట. అంటే మనకు ఓ డొమైన్ అంటే ఏంటంటే ఇంటర్నెట్లో మనకు ఒక ఇల్లు లాంటిది. కాబట్టి మామూలుగా www.amazon.com లాగా మన పేరుతో ఒక ఓ డొమైన్ మరి క్రియేట్ చేయబడి మన కోసం రేపు వర్కౌట్ అవుతుంది. పబ్లిక్ లాంచ్ అయిన వెంటనే మన ఓ డొమైన్ ద్వారా కొత్త యూజర్స్ అనేది కంపెనీలోకి వస్తారు. కాబట్టి ఓ డొమైన్ మామూలుగా మనం మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం. మరి అది ఒక 50-70 వేలు ఖర్చుతో కూడినది. మళ్ళీ మంత్లీ మంత్లీ 10-20 వేలు ఖర్చు వస్తుంది అనమాట. కానీ తర్వాత యూజర్స్ వస్తారో లేదో తెలియదు మన వెబ్సైట్కు. కానీ ఇక్కడ కంపెనీ జస్ట్ మన ఫౌండర్షిప్ కోసం మన ఫౌండర్స్ తీసుకునేందుకు గాను మరి ఈ ఓ డొమైన్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. అదేవిధంగా కంపెనీ నుంచి ప్రపంచవ్యాప్తంగా మరి భారీ ట్రాఫిక్ రాబోతుంది. కాబట్టి ఇన్ని చేస్తున్న మన కోసం ఇన్ని చేస్తున్న కంపెనీకి కానీ యాష్ సార్ కానీ ఖచ్చితంగా వాళ్లకు కృతజ్ఞతలు తెలుపుకోవాలి తప్ప రెండో వేలో దయచేసి మాట్లాడకండి. ఈ విధంగా మరి థీమ్స్ కానీ ఓ డొమైన్స్ కానీ కంట్రీస్ కానీ ఇంత భారీగా మనకు ఉన్నాయి. అదే మన పెద్ద బలము, అర్థం చేసుకోవాలి ప్రతి ఒక్కరూ. తర్వాత యాష్ ముఫరే సార్ మరి తన కంపెనీ కోసం నిర్మించిన ఈ ప్రయాణాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇతరుల ఆర్థిక స్వేచ్ఛను సాధించడంలో సహాయం చేయాలనే అతని లక్ష్యాన్ని ఖచ్చితంగా మనం గుర్తించాలి. ఇక్కడ కొన్ని విషయాలు నిజంగా తెలుసుకోవాల్సి ఉంది. మరి యాష్ ముఫరే లక్ష్యం ఏంటంటే, ఆయన 7 ఏళ్లకు పైగా యాష్ సారు అతని టెక్ టీము అపరిమిత సామర్థ్యంతో కూడిన ఒక సంస్థను నిర్మించడానికి అంకితమయ్యారు. ఆయన ఈ లక్ష్యం అనేదాన్ని 2012లోనే ఆలోచించడం జరిగిందంట. తర్వాత 6 సంవత్సరాలు బేసిక్ ప్లాన్తో ప్రపంచవ్యాప్తంగా తన నెట్వర్క్తో మరి ఇన్ని దేశాల సహకారంతో మరి తనంటూ ఒక వ్యూహంతో ముందుకెళ్ళి మరి ఇంతమంది యూజర్స్ను కానీ ఇంతమంది టెక్ టీమ్ సహాయంతో ఇన్ని ప్రోడక్ట్లు ప్రపంచవ్యాప్తంగా ఇంత బ్రాండింగు ఇవన్నీ సిద్ధం చేసుకొని తన లక్ష్యాన్ని సాధించే దిశలో ఉన్నారు. నెక్స్ట్ యాష్ గారిది స్వార్థరహిత ప్రేరణ. తన సొంత ఆర్థిక విజయాన్ని సాధించినప్పటికీ, అతను మరి అమెరికాలో పెద్ద కోటీశ్వరుడు అయినప్పటికీ, అతను ఎంతో డబ్బులు ఉన్నప్పటికీ 2018లో మరి ప్రపంచవ్యాప్తంగా ఇతరులు కూడా అదే స్థాయి విజయాన్ని చేరుకోవాలనే లక్ష్యంతో తన కంపెనీని మొదలుపెట్టాడు. ఈరోజు గెలవబోయే విజయ తీరాల్లో ఉన్నాడనమాట. కాబట్టి ఇక్కడ అందరినీ గెలిపించబోతున్నాడు. మామూలుగా ఈ ఆలోచన ఇప్పటి వరకు ఎవరికి వచ్చిండదు, భవిష్యత్తులో కూడా ఎవరికి రాదు అని నేనైతే చెప్పగలను. తర్వాత కొన్ని కంపెనీల నుండి వ్యతిరేకత. ముఫారే యొక్క సాంకేతిక నుండి లబ్ధి పొందిన పూర్వపు కంపెనీల నుండి అతను ప్రతికూలతలు ఎదుర్కొన్నాడు. ఎందుకంటే వారు అతని కొత్త ప్రయత్నం వల్ల తమకు ముప్పు వస్తుందని భావించారు. అంటే ఇతర కంపెనీలు ఎన్ని చేస్తారన్నా కూడా భవిష్యత్తులో వాళ్ళకు ఇబ్బంది అనే విధంగా, అంటే మన కంపెనీ ముందుకు వస్తే వాళ్ళ కంపెనీ ఇబ్బంది పడుతుంది అనే విధంగా వాళ్ళు మరి కొన్ని ప్రయత్నాలు అయితే చేశారు. కానీ ఒక మంచి లక్ష్యం ముందు అలాంటి చెడు ప్రయత్నాలు ఏవి నిలవ లేకుండా పోయాయి. తర్వాత మరి యాష్ గారి పట్టుదల గురించి మాట్లాడితే ఆర్థికంగా, శారీరకంగా మరియు మానసికంగా సవాళ్లను ఎన్నో ఎదుర్కొన్నాడు. ఎన్నో ఆటంకాలు, అడ్డంకులను తొలగించుకున్నాడు. ప్రతికూల వ్యక్తులతో మానసికంగా యుద్ధం చేసి మరి తన అనుకునే లక్ష్యంలో దారిలో ఎప్పటికీ మరి దారి తప్పకుండా ప్రయత్నాలు కొనసాగిస్తూ చివరికి మనందరినీ కంపెనీని విజయ తీరాలకు చేర్చబోతున్నాడు. కాబట్టి ఇంతటి అద్భుతమైన లక్ష్యంతో వచ్చే వాళ్ళు ఎప్పటికీ ఓటమి చెందరు అని సార్ గారి ప్రయత్నం వల్ల చాలామంది తెలుసుకోవచ్చు. ఇక ఫైనల్గా త్వరలో కంపెనీ ప్రారంభం. ఇక ఇన్ని రోజులు మన కంపెనీకి మరి ప్రోడక్ట్లు పూర్తయినా, ప్రపంచవ్యాప్తంగా బ్రాండింగ్ పూర్తయినా, చిన్న చిన్న మనకు అమౌంట్ పరంగా స్టక్ అయిన దాని వల్ల, అదేవిధంగా ఎస్ఈసి కేసు వల్ల ఇక కొంచెం అడ్డంకి అయితే జరిగింది. కంపెనీ ముందుకు వెళ్ళలేని పరిస్థితి ఉన్నది. ఫైనల్గా అయితే ఆ కేసు తొలగిపోయి మరి ఇప్పుడు కంపెనీ ప్రారంభానికి రెడీ అయినట్లు సమాచారం. చాలా అడ్డంకులు పరిష్కరించబడ్డాయి. మరి ఆయన చెప్పిన టైం కూడా అయిపోయింది. ఫైనల్గా ముఫారే సార్ అతని టెక్ టీం అపరిమితమైన సంస్థను సృష్టించడం అసాధ్యమైనది సాధించాలని లక్ష్యంగా పెట్టుకొని అందులో మరి సక్సెస్ అయ్యే విధంగా అడుగులేస్తూ ఉన్నారు. మరి ఇంతటి అద్భుతమైన వ్యవస్థలో మనం కూడా ఫౌండర్లుగా ఉన్నందుకు దేవునికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ యాసార్తో మరి నమ్మకంగా విశ్వాసంగా ఉంటూ భవిష్యత్తులో కంపెనీ ప్రతి పనిలో మన వంతు సహకారం చేస్తామని నిజంగా కోరుకుంటూ ఫౌండర్స్ మనం గెలవబోతున్నాం. We are in it to win it. Jai onpassive, Jai ashmufare sir.